Hi friends, welcome to our channel. Saranya లోపల తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది తన భర్తతో విడిపోతున్నందుకు. ఇటు లహరి ఆలోచిస్తూ ఉంటుంది, వదిన నా గురించి ఆలోచించే ఇలాంటి నిర్ణయం తీసుకుందనుకుంటా, ఇష్టం లేకపోయినా కావాలనే అన్నయ్యకు విడాకులు ఇస్తానంటుంది అని బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలి, ఈ విషయం అందరితో చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇటు పక్కన ఆనంద భర్త చాలా కోపంగా చెబుతూ ఉంటాడు, ఇంకా దర్శన్, నువ్వు దీని గురించి ఎక్కువ ఆలోచించకు, ఆ అమ్మాయి నీతో విడిపోతానంటుంది, కాపురం చేయాలని అంటుంది, కాబట్టి నువ్వు విడాకులు ఇచ్చేసేయ్, మీరిద్దరూ విడిపోవటమే మంచిది అందరికీ కూడా. నేను లాయర్ని పిలిపిస్తాను, మీరు కావాల్సిన అన్నిటి మీద సంతకాలు పెట్టేయండి, విడాకులు వచ్చేస్తాయి అంటూ చెబుతూ ఉంటాడు. కానీ ఇటు శరణ్య అమ్మ నాన్న ఇద్దరూ కూడా వేడుకుంటూ ఉంటారు, మిమ్మల్ని ఒకే ఒక్క మాట అడుగుతాం, మా అమ్మాయి ఎందుకు అలా ఆవేశపడుతుందో నాకు తెలియట్లేదు, నాకు ఒకే ఒక్క 2 నిమిషాలు టైం ఇవ్వండి, శరణ్యతో నేను మాట్లాడతాను బావగారు, ప్లీజ్ మాకు ఈ అవకాశం ఇవ్వండి అంటూ అలా పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరికి వెళ్తారు. అమ్మ శరణ్య ఒకసారి తలుపు తీ అని తలుపులు కొడుతూ ఉంటారు. కానీ శరణ్య అలానే కటువుగా కావాలని మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, ఎందుకు కాపురం చేయాలని అంటున్నావు? ఇదివరకంటే దర్శన్ బాబు అలా ఉన్నారు కాబట్టి నువ్వు అలాంటప్పుడే కాపురం చేసావు, విడాకులు ఇస్తానని ఎప్పుడూ అనలేదు. కానీ ఇప్పుడు దర్శన్ బాబు మారిపోయారు కదా, నిన్ను ప్రేమగా చూసుకుంటానంటున్నారు, నీకు క్షమాపణలు అడుగుతున్నారు, అలాంటప్పుడు నువ్వెందుకు కాపురం చేయలేనంటున్నావు? పాత గొడవలన్నీ ఎందుకు మళ్ళీ ఎత్తుతున్నావు? తనతో కాపురం చెయ్యమ్మా, నువ్వు ఇక్కడే ఉండు, ఎలాంటి గొడవలు చెయ్యొద్దు, వాళ్ళు విడాకులు ఇప్పించేస్తానని అంటున్నారు అని బాధపడుతూ చెప్తూ ఉంటారు. కానీ శరణ్య అంటుంది, విడాకులు ఇస్తానంటే ఇచ్చేయండి, ఎక్కడ సంతకాలు పెట్టమంటే నేను అక్కడ సంతకాలు పెడతాను, నేను ఇక ఈ ఇంట్లో ఉండలేను అంటూ చెబుతూ ఉంటుంది. కానీ శరణ్య అమ్మ ఒక్కసారిగా శరణ్య చెంప పగల కొడుతుంది. ఏంటే నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు ఇలా మారిపోయావు? నీకు విడాకులు ఇస్తానంటున్నాడు, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు, పుట్టింటికి వచ్చి ఏడుస్తూ బ్రతుకుతావా అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మ నన్ను ఈ నరకంలో ఇంకా ఎన్నాళ్ళు ఉండమంటావు, మీకు దయచేసి చెప్తున్నా అని చేతులు రెండు కూడా జోడించి చెబుతూ ఉంటుంది. నన్ను ఇందులోకి లాగొద్దు, నేను ఇక్కడ ఉండలేను, నేను కాపురం చేయలేను, ప్లీజ్ నన్ను వదిలేయండి అని చెబుతూ ఉంటుంది. అది కాదు శరణ్య అంటూ బ్రతిమలాడుతూ శరణ్య అమ్మ నాన్న చెబుతూ ఉంటారు. కానీ శరణ్య వినదు. మీరు నన్ను బలవంతం చేశారంటే నేను బ్రతికి ఉండను అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఏమీ చేయలేకపోతారు. అలా నిస్సహాయంగా కిందకి ఆనంద దగ్గరికి వెళ్ళిపోతారు. ఆనంద అడుగుతూ ఉంటుంది, ఏంటన్నయ్య ఏమంది శరణ్య, ఏమని చెప్పింది అని అడుగుతూ ఉంటుంది. ఇక కాపురం చేయలేనంటుందమ్మా, ఇక్కడ ఉండను అంటుంది, విడాకులు ఇస్తే ఇచ్చేయమంటుంది అని చెప్పడంతో ఆనంద్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శరణ్య గురించి అందరూ తెలుసుకుంటారా, విడాకులు ఇప్పించేస్తారా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.